హలో అండి, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. Welcome to Navya Varma channel. కొత్త వాళ్ళు అయితే కనుక అట్లా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోకి ఒక చిన్న లైక్ చేసి కామెంట్ చేయండి వీడియో ఎలా ఉందో. ఇంక ఇక్కడ వచ్చేసి అయితే ఇంకా ఈవినింగ్ అనమాట. ఇదైతే ఈవినింగ్ అంటే ఒక 2:30కి అట్లయితే స్టార్ట్ చేసేస్తున్నా. ఇంకా తర్వాత వచ్చి పాలు అయితే కాంచేస్తాను. పాలు మామూలుగా తాగే వాళ్ళకైతే పొద్దున్నే సాయంత్రం అని ఉంటుంది. మా ఇంట్లో ఇంకా సేమ్ వేయడానికే కాబట్టి కాంచి పెట్టేస్తే సాయంత్రం సేమ్ వేసేస్తా. ఊరి నుంచి అయితే మళ్ళీ లగేజీ అయితే వచ్చేసిందనమాట. ఇంకా అంటే నిన్న ముందు రోజు వస్తుంది, ఇంకా తర్వాత రోజు మా ఆయన షాప్కి వెళ్తాడు కదా, అక్కడి నుంచి అయితే తీసుకొని వస్తాను అనమాట. పువ్వులే ఉన్నాయి ఎక్కువైతే, ఇంకా దేవుడికైతే పువ్వు పెడతామనేసి అయితే ఎక్కువ తెప్పించున్నాను అనమాట. కొంచెం అల్లుకోవడానికి పెట్టుకోవడానికి వాటికి వీటికి. ఇంకైతే ఇవి నిమ్మకాయలు అంట, వంకాయలు, పచ్చిమిరకాయలు ఏమేమి ఉన్నాయో అన్నీ పంపిస్తుంది. ఇంకా ఒక్కటి కూడా వదిలిపెట్టను. నేను ఏదో అడవిలో ఉన్నట్టు ఇంకేమో నేను ఒకటి చెప్తే ఇంకొకటికి 10గా పంపించేస్తుంది అనమాట. ఎన్నిసార్లు చెప్పినా అంతే. ఇంకా ఈ టిఫిన్ అయితే బరువుగా ఉన్నది, ఎత్తుకోలేనంత. ఇంకా తర్వాత వచ్చి ఈ పూలు అయితే ఫస్ట్ ఎత్తి పెట్టేసేయాలన్నమాట పక్కన. అంటే కొంచెం ఆరినాక ఎత్తి పెడితే కుళ్ళిపోకుండా ఉంటాయి దేవుడికి. ఒక 1 వీక్ 10 డేస్ అట్లా ఉంటాయి కదా, అందుకోసం అయితే ఇవి వచ్చేసి ఊరగాయలు అనమాట. ఊరగాయలు ఫస్ట్ అట్లా కాయలు దొరకలేదని పెట్టలా, తర్వాత మళ్ళీ లాస్ట్లో ఇవి పూనాసకాయలు అంటారు. ఇప్పుడైతే కాయలన్నీ అయిపోయిన తర్వాత మళ్ళీ వస్తాయి అన్నమాట. తర్వాత వచ్చిన తర్వాత అయితే పెట్టి పంపించున్నారు. ఇంకవైతే పూలు కొన్ని కొన్ని తీసేసి పక్కన ఆరబెట్టేసి ఇవైతే అల్లుకోవడానికి, ఇవైతే ఆరబెట్టాల్సిన అవసరం లే. ఇవి రోజా, ఇంకా ఇవి మామూలుగా చిట్టు రోజా అంటారు కదా, ఇవైతే కానీ ఒక 15 రోజులు 20 రోజులు అట్లే ఉంటాయి, కవర్లో వేసినా కూడా చెడిపోవు. ఇవైతే పన్నీర్ రోస్ అనమాట. ఇది మరుసటి రోజు కల్లా రెక్కలు అయితే అట్లా రాలిపోతాయి. మా ఆయనకైతే ఎన్నిసార్లు చెప్పుంటాను ఇట్లాంటి ఫ్లవర్స్ తేవద్దంటే మళ్ళీ అవే తెస్తాడు, బాగుంటాయి స్మెల్ అవి అనేసి. అయితే దీంతోనే పన్నీర్ రోస్తోనే రోస్ మిల్క్ అవి చేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట, కలర్ కూడా బాగుంటుంది. ఇంకా వంకాయలు అయితే పంపించున్నారు. ఈ ఎన్ని కాయలు పంపిస్తుంది, నేనేదో మేము ఒక కాలు కేజీ అయితే ఒకరోజు కూరకు వస్తుంది. మళ్ళీ చేసుకోను, సగం చేసుకుంటే సగం బారేయడానికి సరిపోతుంది. ఇంక పచ్చిమిరపకాయలు ఏంటంటే ఇక్కడ కారం ఉండట్లే అసలు, ఎన్నిసార్లు తెచ్చినా ఇక్కడ కారం బాగున్నాయి అనేసి ఇంకా అయితే ఆ నుంచి అయితే పంపించింది. ఈ నిమ్మకాయలు, నిమ్మకాయ చెట్టు మాకు లేదు కానీ పక్కన అక్కోళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు ఇచ్చున్నారంట. ఇంకా నాకు పంపించమని చెప్పేసి నిమ్మకాయలు అయితే పంపిస్తున్నారు. శనక్కాయ పప్పులు కూడా పంపించింది. ఇంకా నా పచ్చడి నేను ఇక్కడ బయట ఎక్కువ దొరకవు అనేసి వేరే చోట నేను తెప్పించుకుంటాను కదా, అందుకోసం ఉన్నాయిలే అనేసి ఇంట్లో ఉన్నాయంట, ఇంకా వాటిలే పోసి పంపించేసింది. ఇంకా తర్వాత నా కోసం అయితే మా ఆయన పప్పాయి తెమ్మని 2 రోజులు నేను చెప్తా అంటే పప్పాయి అయితే ఎంత పెద్ద పప్పాయి తెచ్చినాడు. ఇంకా సరే నిమ్మకాయలు వచ్చేసి మనకు ముందే ఈడ 200 పైనే ఉంటాయి రేట్ ఎప్పుడు చూసినా అనేసి, ఇవైతే ఇంకా పేపర్తో పేపర్ చుట్టేసి ఏదన్నా అంటే కవర్స్ ఉంటాయి కదా మామూలుగా క్లాత్ కవర్స్ కానీ లేకపోతే డబ్బాలో పెట్టే ఉంటాయి. కవర్లో పెడితే అంత వద్దులే కానీ మామూలుగా మనకి పాలిథిన్ కవర్స్ లాగా ఏదో కవర్స్ ఉంటాయి అబ్బా, ఆ కవర్లో అంటే పర్లేదు. అట్లైనా ఏమన్నా డబ్బాలో ఇట్లా పేపర్ చుట్టేసి డబ్బాలో వేసేసి ఫ్రిడ్జ్లో పెట్టేసినాం అంటే 1 మంత్ 2 మంత్ వరకైనా మనం ఎట్లా చుట్టు పెట్టినామో అట్లే ఉంటాయన్నమాట, పాడవు. ఇంకా అందుకోసం అయితే నాకు ఎందుకంటే ఇవి ఎప్పుడైనా ఆశ వచ్చేసి నిమ్మకాయ నీళ్ళు తాగుతూ ఉంటుంది ఎక్కువ, ఆమె వచ్చేసి హెడ్ ఏక్ వచ్చినా అట్లాంటప్పుడు. ఇంకా అట్లా ఇంకా లెమన్ రైసు జైకి మా ఆయనకైతే లెమన్ రైసు, ఇంకా మిగతాటి ఎప్పుడన్నా ఒకరోజు కొంచెం వాడిపోయినాయి అనిపిస్తే ఇంకా వాటితో వచ్చేసి ఇంకా దీపాలు కడుక్కోవడానికి అట్లా పనికొస్తూ ఉంటుంది. ఇంకా పువ్వు అయితే కట్టేస్తాను. ఆ పేపర్తో చుట్టు పెట్టినా కదా, పేపర్ చూసారు కదా ఎట్లా పోయిందో, చెయ్యి అంతా నల్లగా అయిపోయింది. అది మిరపకాయలు ఉంటాయి కదా, మిరపకాయలు కూడా తొట్టాలు అయితే ఒలిచిపెట్టేసిన, తొట్టాలు ఉంటే కుళ్ళిపోతూ ఉంటాయి ఎక్కువ. ఇంకా సరే అనేసి పువ్వు వెళ్తా ఉన్నా. అంతలోకే ఇంకా ఫ్రెండ్ అయితే ఫోన్ చేసింది, వాళ్ళ పిల్లల్ని కూడా తీసుకురమ్మని. అంటే వీళ్ళు స్కూల్లో చదువుతున్నారు కదా వీళ్ళతో పాటు, ఇంకా వాళ్ళని కూడా తీసుకురమ్మని ఫోన్ చేసింది. ఇంకా సార్ వెళ్తాడు కదా ఈ రోజుకి అట్లా తీసుకురమ్మను అనేసి. ఎక్కువ ఈ మధ్య ఏంటంటే వాళ్ళ అమ్మకు బాగాలేదనేసి హాస్పిటల్లో ఉంది కదా, ఈయనే తీసుకొస్తా ఉన్నాడు. ఇంకా అందుకోసం వాళ్ళ ఆయన పాపం ఆఫీస్ నుంచి వచ్చేతలకే 7, 7:30 ఒకరోజు 8 అయిపోతూ ఉంటుంది. ఈ మధ్య తోడుకొచ్చున్నాడు, ఆఫీస్కి లీవ్ పెట్టేమో లీవ్ ఇవ్వట్లేదు అనేసి. ఇంక అందుకోసం వాళ్ళ ఆడబిడ్డేమో అక్క వాళ్ళ ఆడబిడ్డ ఉంటారు, పక్కనే ఉంటారు, కానీ రారనమాట. అన్నిటికీ రావాలంటే వాళ్ళకున్నాలా రావాలి అనేసి వీళ్ళు అడిగి బ్రతిమాలు ఇచ్చుకుంటే ఏం మీ అమ్మని చూసుకుంటున్నావు కదా అని అంటారు, అట్లుంటారు. కానీ ఈవిడ చూసుకుంటారు అనమాట. వచ్చినప్పుడల్లా రాఖీకి కానీ ఏదన్నా ఇది వీళ్ళకి తమిళ వాళ్ళకి చాలా సాంగ్యాలు ఉంటాయి కదా, అట్లా వచ్చినప్పుడు బాగా చూసుకుంటుంది. కానీ ఏంటంటే వీళ్ళ పిల్లోళ్ళను ఇది ఏదన్నా అవసరం వచ్చినప్పుడు చూసుకుంటే వాళ్ళకి చాలా కష్టం అయిపోతుంది అనమాట అసలు. మళ్ళీ వచ్చినప్పుడల్లా ఏమైనా పెట్టకపోతే వాళ్ళ అత్తతో గొడవ, వచ్చినప్పుడల్లా ఇల్లు నూడ్చుకొని పోతారనమాట అసలు. అట్లా ఆడబిడ్డ వచ్చినా మళ్ళీ ఒక్క రవ్వ అట్ట కొరవ బాగొద్దు, వీళ్ళు ఏదైనా చేసుకునే పంపించాలి. ఇద్దరు ఆడబిడ్డలు ఒకరు దూరంగా ఉంటారు, ఒకరు దగ్గరే ఉంటారు. వీళ్ళ పిల్లకాయలు చూసుకోకపోతే ఏం అనకూడదు, ఏం మాట్లాడకూడదు. అదే కానీ మాట్లాడితే చెడ్డైపోతారు, అట్లా ఉంటారనమాట. లేని వాళ్ళకి ఏంటంటే లేరు అనేసి బాధ నాకు కూడా, నాకు అనిపిస్తుంది ఉంటే బాగుండు కదా, అవసరాలకి ఉంటారు కదా పెద్దోళ్ళు అనేవాళ్ళు ఉన్నారు కదా, అత్త అనే ఉండాలి, మా ఆయనకు ఆడబిడ్డలు అనేవాళ్ళు ఉండాలి ఎవరో ఒకరు అనేసి అయితే. కానీ ఇట్లాంటివి చూసినప్పుడైతే అమ్మో వద్దనిపిస్తుంది. వచ్చినారంటే ఇంట్లో ఉన్నేటి లేనేటి అన్నీ పెట్టాలి, అడిగి మరీ పెట్టించుకుంటారు, అడిగి పెట్టించుకుంటారు. మళ్ళీ ఎంత పెట్టినా కూడా వాళ్ళ అత్త సాటిస్ఫాక్షన్లా, నా కూతుర్లకి ఏం పెట్టలా, నా కూతుర్లకి ఏం పెట్టలా. అమ్మా స్వామి, నేనే చూసా డైరెక్ట్గా ఇట్లా ఉంటారా నాయన అనిపించింది. కొందరైతే ఎంత బాగుంటారు అసలు అత్త కోడళ్ళు ఆడబిడ్డలు అయితే, ఇలాంటి వాళ్ళు వద్దులే స్వామి మనకెందుకులే అనిపిస్తూ ఉంటుంది. మనం నిజంగా కొంచెం లక్కీనేలే వద్దులే అనిపిస్తుంది. ఇంకా అదనమాట. ఎవరైనా కానీ పాపం ఎప్పుడో కదా ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు నేను చెప్తా ఒక్కోసారి మా ఆయనకి వాళ్ళ చెప్పొచ్చు కదా, వాళ్ళ అత్త ఆడబిడ్డలు వాళ్ళు అట్లాంటి వాళ్ళు కదా ఎట్లా చెప్తారు, మళ్ళీ చెప్తే మీ అమ్మని చూసుకోవడానికి మీ అక్క వాళ్ళు లేరా, మీ చెల్లెలు లేరా, వాళ్ళు లేరా అంటారు. ఇంక అందుకని చెప్పర్లే వాళ్ళు అనేసి అయితే ఇంక సర్లే అనేసి ఇంక వాళ్ళు వస్తున్నారు కదా ఇంకా పప్పుకి వేద్దాం అనేసి. ఇంకా నేను ఇంకా పొద్దున్నే అయితే కొంచెమే చేస్తున్నా, కూర కానీ అన్నం కానీ ఏం లేవు, ఇంకా మాకైతే మధ్యాహ్నానికి సరిపోయినాయి. ఇంక అందుకోసం అయితే వాళ్ళకి ఇంకా అన్నం అవి కావాలనేసి వంకాయలు ఉంటే అనిపించింది కదా అమ్మ, వంకాయలు ఇంట్లో ఉన్నాయి పచ్చిమిరపకాయలు అయ్యి కారం లేవనేసి ఆ పచ్చిమిరపకాయలు వేసిన, ఇంకా పప్పు అయితే నానబెట్టేసిన, వంకాయ పప్పు బాగుంటుంది టేస్ట్ అయ్యి అనేసి అయితే. ఇంకా వాళ్ళు తింటారు. ఇదైతే సాంబార్ లాగే ఉంటుంది కాబట్టి కొంచెం తినేస్తారనమాట, మళ్ళీ సాంబార్ చేయకుండా.
టిఫిన్ ఉంటే సాంబార్ చేసినాను, పిండి ఉంటే పిండి లేదు, పిండి కొంచెం అన్నది అయిపోవచ్చింది. ఇంక ఎట్లా వాళ్ళకు సరిపోదు మాకు సరిపోదు, ఇంక అందుకోసం అయితే వేసి పెట్టేసిన. ఇంకా బియ్యం అయితే కడిగేస్తా ఉన్నా. ఇంకా మాకే కాబట్టి మాకైతే కానీ టిఫిన్ చేసేదాన్ని, లేకపోతే చిన్న గ్లాస్ కలిపినా సరిపోయేది. ఇంకా వాళ్ళు పిల్లకాయలు ఇద్దరు తినేసి ఇంకా కొంచెం అన్నం అయ్యి పంపించేద్దాము, ఎవరికైనా మనిషికి మనిషి అయిన తర్వాత అవసరము కంపల్సరీ. అది నాకైతే ఏంటంటే టౌన్లో ఏంటంటే పక్కన మనకు తెలిసిన వాళ్ళు పక్క పక్కన ఎవరు ఉండరనమాట, దూరంగా ఉంటారు. ఇప్పుడు మా తోడుకోళ్ళైనా కొంచెం దూరంగా ఉన్నారు, ఏదైనా అవసరాలకి వస్తారు చెప్పచ్చు. ఇంక టక్కన ఏదన్నా అవసరం వచ్చిందంటే మనకు వాళ్ళు రేపు పలకాలంటే మనం పలకాలి కదా అనేసి ఉద్దేశం అయితే ఆమె పాపం అన్నం అవి చేయొద్దు పర్లేదు నేను వచ్చి చేస్తాను అనేసి ఆమె వచ్చేతలకి హాస్పిటల్లో చాలా దూరం అనమాట ఇక్కడి నుంచి ఆవిడ చేర్పించింది. ఇంకా ఆమె వచ్చేతలకే పాపం 10 అయిపోతుంది. అప్పుడు దాకా పిల్లకాయలు పాపం ఎట్లున్నా ఆయన వచ్చి చేయాలంటే కష్టం కదా, ఏమన్నా అది మనం చేసుకునే దాంట్లో ఒక పిరికెడు ఎక్కువ వేస్తే సరిపోతుంది అనేసి అయితే మా ఆయన ఈరోజు పెద్ద దబ్బర పెడుతున్నావే అని అంటా ఉన్నాడు. ఇంకేం చేయను, పెద్దదో చిన్నదో ఉంచుకోవాలంటే చిన్నదైతే కష్టంగా ఉంటుంది కదా, అందుకు ఇంక వస్తానే వీళ్ళకి స్నాక్స్ అయితే పెట్టేస్తున్నాను అందరికీ నలుగురికి అయితే. ఇంకా స్నాక్స్ అయితే తినేసినారు. ఇంకా వాళ్ళవి మాయి లంచ్ బాక్స్ కడిగేస్తున్నాయి. ఇంతకు ముందు కూడా లంచ్ బాక్స్ కడిగి పంపిస్తేనే తిట్టింది, నువ్వు ఎందుకు చూసుకునేదే ఎక్కువ, ఎందుకు అవన్నీ కడిగేది పంపించేది అనేసి. సర్లే ఏదో హెల్ప్, నేనేమన్నా కష్టపడిపోతున్నానా సర్లే అనేసి అయితే ఇంకా స్నాక్స్ తింటా ఉన్నారు కదా. ఇంకా తినేసిన తర్వాత పాలు కాంచి ఇచ్చినా కదా, పాలు ఉన్నాయి పోయించాను అడిగితే ఇద్దరు పాలు వద్దంటే స్నాక్సే ఫుల్ అయిపోయినాయి వద్దులే అన్నారు. ఇంక స్కూల్లోనే క్యాంటీన్లో ఏమో తీపిచ్చినాడు మా ఆయన అయితే, వాడికైతే వాళ్ళ బాబుకి అయితే తీపిచ్చినాడు అంటే ఏదో. ఇంకా తీపిచ్చినాడు, తిన్నాము ఈ స్నాక్స్ తిన్నాము ఫుల్ అయిపోయింది ఏం వద్దులే అని అన్నారు. ఇంక నేనైతే వాళ్ళ మా పిల్లోళ్ళు ఇంకా వాళ్ళవి కొన్ని గిన్నెలు ఉన్నాయి కదా అవైతే ఇంక బోకులన్నీ అయితే ఇంకా తోమేసి ఉన్నా. ఇంకా తోమేసి మళ్ళీ పాపము బట్టలు అయితే ఉతికేయాలబ్బా, వర్షం అయితే అప్పుడప్పుడు తూర పడతానే ఉన్నదన్నమాట కొంచెం లైట్గా అయితే. ఇంకా బట్టలు ఉన్నాయి, యూనిఫామ్ మటుకు ఉతికేస్తే మిగతాటి మళ్ళీ చూసుకోవచ్చు అనేసి. ఇంకా వాషింగ్ మిషన్ ఆయన వస్తున్నాడు. మా ఆయన పాపం రోజు ఎన్నిసార్లు ఎవరికి చేస్తుండడేమో అసలు, చేస్తానే ఉన్నా, అద్దోనా ఎత్తుకొని వస్తా, ఇద్దోనా రిపేర్ చేస్తాను అంటానే ఉన్నాడు అనమాట. ఇంకా సర్లే అనేసి పాపం అడిగిన ఏ చేయి నొప్పి అంటా ఉన్నా కదా, అది ఇది చేసుకుంటానే నేను ఏమైనా హెల్ప్ చేయను అనేసి. ఆయన హెల్ప్ చేసిన అంటే మళ్ళీ చేసుకోవాలి నేను, ఎందుకులే వద్దులే నాయన నేను చేసుకుంటానులే కానీ అని. చెయ్యి ఏంటంటే నొప్పి అప్పుడు తెలియలే కానీ కొంచెం ఏదన్నా పని గట్టిగా అట్లా పట్టుకున్నా ఏమైనా సెగ తగిలినా అట్లా తగిలినప్పుడు ఏంటంటే చరచర అంటా ఉన్నది. ఎందుకు మా ఆయన నరం లోపల పైకి తెలియట్లేదు, నరం ఏదో బాగా గట్టిగా తగిలినట్టున్నది అంటా ఉన్నాడు. సరే ఎట్లున్నా కూడా ఏమైనా కానీ మన పని అయితే మనం చేసుకోవాల్సిందే కంపల్సరీ అయితే. ఇంకా అదే చెప్తే నా పని నేను చేసుకోలేము, మా అత్త వచ్చేస్తుందే అని చెప్తా అంటే అత్త ఉండే వాళ్ళకి సస్తున్నారు నీకు అత్త కావాలా అనేసి అయితే. ఇంకా సర్లే అని ఇంకా యూనిఫామ్స్ మటుకు ఇద్దరి యూనిఫామ్స్ ఆ సాక్స్లు అవి ఉంటాయి కదా అవైతే ఉతికేస్తాను. ఈ జై అయితే రోజు ఉతకమంటాడు. ఆశ ఏంటంటే డైలీ ఎందుకు మా ఈ రోజు వేసుకోపోయినట్టు ఆరేస్తే రేపు వేసుకుంటాం కదా, సాక్స్లు అవన్నీ ఎందుకు ఆరేస్తే రేపు వేసుకోవచ్చు, నాకెందుకు నాకు నచ్చదనమాట. డైలీ నేనైతే మార్చేసి ఉతికేసిన వాళ్ళు స్కూల్లో కూడా చెప్తా ఉంటారు, ఎందుకో 2 జతలు ఉంటాయి కదా వారంలో సరిపోతాయి కదా, 2 రోజులు ఒకటి 2 రోజులు ఒకటి వేసుకుపోతారు. అట్లయినా పొద్దుటి నుంచి సాయంత్రం దాకా స్కూల్లో మట్టిలో లేకపోయినా చెమట్లైనా పడతాయి కదా, అట్లయినా ఇబ్బంది కదా కొంచెం. నేనైతే ఇంకా వీళ్ళు ఈ సాక్స్లు లంచ్ టవల్స్ ఇవన్నీ ఉతికేస్తున్నా. వాళ్ళు ఎందుకు ఉతుకుతున్నావు అనేసి ఏమొచ్చి ఈడ నేను కదా ఉతికేది మే, నీకు ఎందుకు మే నువ్వు పో అనేసి అయితే ఇంకా ఉతికేసిన. ఇంకా పీటీ డ్రెస్ ఇచ్చేసిన అంటే 3 జతలు అవుతాయి అనమాట. ఇద్దరికి అయితే మళ్ళీ ఒక జత పెరుగుతాయి. ఇంకా ఇంకా వాషింగ్ మిషన్ వచ్చినా కూడా యూనిఫామ్ ఇంకా చేతితో ఉతికితేనే బాగుంటుంది. ఇంక ఏ ఉతికేసి ఇంకా నీళ్ళు తీసేసి వచ్చేసిన, నీళ్ళు కారిపోవాలి కదా మళ్ళీ ఆరేద్దాంలే అనేసి అయితే. ఇంక ఒక పక్క అయితే అన్నం అయితే ఉడుకుతా ఉన్నది, వంచాలి కదా, వంచేది కాబట్టి చూసుకుంటా ఉండాలన్నమాట. కొంచెం సరేసరి అయితే కరెక్ట్గా అయిపోతుంది కానీ వంచాల. తర్వాత అయితే పప్పు అయితే ఉడికిపోయింది. నేను గుడ్లు ఉతికేతలకే అయితే ఉడికిపోయింది అనమాట. ఒక 3 విజిల్స్ అయితే నానింది కాబట్టి ఒక 3 విజిల్కి అయితే ఉడికిపోయింది. ఇంకా తర్వాత రుద్దేసి నీళ్ళు వంచేసి రుద్దేసి ఇంకా తిరగబోస్తా ఉన్నా దీన్ని అయితే. ఇంకా ఇంకేమన్నా వడియాలు అప్పలాలు వేయించుదాం అనుకున్నాను కానీ ఇంకంత ఓపిక లేదబ్బా నాకు, ఎందుకో టైర్డ్గా ఉన్నది కొంచెం నీరసంగా. వాళ్ళు ఏదో ఒకటి ఇంకా చేసుకుంటానే కదా ఉంటాము ఖాళీగా. రెస్ట్ అంటే రెస్ట్ అనేది మధ్యాహ్నం ఏదన్నా కూర్చొని టీవీ చూస్తూ ఉంటా, చూస్తే అంటే న్యూస్ కానీ ఏదైనా సాంగ్స్ అట్లాంటివి అయితే ఇంకా చూస్తాను. కానీ ఈ రోజు అయితే ఇంక అస్సలు లేదు. ఇంకా పొద్దుటి నుంచి చేస్తూ ఉంటే ఏదో ఒకటి వస్తానే ఉన్నదన్నమాట ఇంట్లో అయితే. ఇంకా అందుకోసం అయితే ఇంకా చేసేసి ఇంకా ఈ వడియాలు వేయించేంత ఓపిక అయితే లేదు. మా ఆయన ఏమన్నా చిప్స్ తీసుకోవచ్చు అంటే ఏం అవసరం లేదులే ఇదే చాలులే కానీ సరిపోతుంది అని అన్నారు. ఇంకా తర్వాత అయితే ఇదైతే తిరగబాతకైతే వేస్తాను. ఒకరోజు తెల్లగడ్డలు ఎక్కువ వేసిన అంటే తెల్లగడ్డ ఎర్రగడ్డ ఒకరోజు ఆవాలు మెంతులు జీలకర్ర కరివేపాకు అవి వేసేసి ఇంకా తిరగబాతకైతే వేస్తాను. పప్పు అయితే దాంట్లో పోయాలి. ఇంకా కుక్కర్ ఇంకా ఎత్తి పోసే అంత చెయ్యి అయితే నొప్పి అనేసి ఇంకా అది పెనం ఎత్తేసి ఇంకా దీంట్లో పోస్తా ఉన్నా. ఇంగో మర్చిపోయినా లాస్ట్లో. వీళ్ళు తమిళ ఏంటంటే ఇంగో ప్రతి దాంట్లో ఇంగ వేసుకొని తగలబెడతారు కదా, నేను వేస్తా కానీ ఎప్పుడో ఒకసారి, అన్నిట్లో అయితే వేయను, రసము అట్లాంటి సాంబార్ దాంట్లో అయితే. ఇంక అందుకోసం అయితే ఇంగువ అయితే వేసేస్తున్నా. దాంట్లో ఇంగువ అయిపోయిన తర్వాత తెచ్చి దీంట్లో వేసేసిన. మామూలుగా అయితే ఇది ఎత్తిపోయాలి, ఇది కుక్కరు మామూలుగానే వెయిట్, ఇంకా పప్పు ఉన్నది కదా ఫుల్ వెయిట్గా ఉన్నది అనేసి అయితే ఇంకొద్దిసేపు అట్లా పొయ్యి మీద ఉడికిందంటే సరిపోతుంది. మనం నీళ్ళు ఉన్నాయి కదా, వంచి నీళ్ళు కానీ ఉంటే అడ్జస్ట్ చేసి ఉంటే వంకాయ పప్పు నిజంగానే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది అబ్బా. మామూలుగా ఏంటంటే నేను కూరలు చేసేటప్పుడు అందాజుగా వేసి చేసేస్తా, ఎప్పటి నుంచి చేస్తున్నాం కాబట్టి ఇప్పుడు వీళ్ళు ఉన్నారు కాబట్టి 1-2 సార్లు అయితే టేస్ట్ చూసేస్తున్నాం. వాళ్ళు కారం ఉంటే అస్సలు కారమే తగలరు వాళ్ళు పిల్లకాయలు. దానివల్ల ఇంక పెరుగు ఉన్నది, పెరుగు అయితే తిరగబోసేద్దాం పెరుగు అనేసి. ఇంకా పెరుగు తిరగబోయడానికి అయితే ఆవాలు జీలకర్ర ఇంకా శనగబ్యాళ్ళు అవైతే వేసేసుకుంటా ఉన్నా కొంచెం. ఇంకా పెద్ద దాంట్లో చేద్దామంటే మళ్ళీ కడగలేనులే స్వామి, బోగులు కడుగుతా అంటే వస్తూనే ఉన్నాయి ఇంక ఈరోజు అయితే. ఇంకా అందుకోసం ఒట్టిమిరపకాయ వేసి, ఒట్టిమిరపకాయ కూడా ఫ్లేవర్ బాగుంటుంది, పచ్చిమిరపకాయలు వేసినా కూడా ఒట్టిమిరపకాయ ఒకటి తుంచేసుకుంటే బాగుంటుంది. ఇంకా పచ్చిమిరపకాయలు అయితే వేయించేస్తాను, కొంచెం ఈ కారం లేవు.
అందుకే ఒక 2-3 వేసేసిన కారం లేనట్టు. ఇంకా పసుపు వేసుకోవాలి. ఇంకా పెరుగు అంటే పెరుగు తిరగబోసం అంటేనే పసుపే కదా కలర్ బాగుండేది. ఇంకా తర్వాత ఇందులో వచ్చేసి ఇంకా ఎర్రగడ్డ కరింపాకు అయితే ఒకేసారి వేసుకున్నా, లేకపోతే చిన్నది కదా అంతా చిట్టుపోయి పడిపోతాయి అన్నమాట పక్కన అయితే. ఇంకా తర్వాత ఎర్రగడ్డలు అయితే మా ఆయన మళ్ళీ కట్ చేసి ఇచ్చినాడు ఒకటి. వీడొచ్చి చూపిస్తానే ఏంది చూపి చూపి అని అడుగుతున్నాడు. ఇంకా ఎట్లున్నది చూపి అనేసి అయితే మా ఎర్రగా ఉందంటే అది సెగ తగిలే కొద్దీ ఎందుకో ఎర్రగా వస్తూ ఉంటుంది చెయ్యి అయితే. పైకి అసలు అంత తెలియదు కానీ లోపల ఎంత పెయిన్ ఉన్నది అసలు. పట్టుకొని ఏదైనా పని చేస్తూ ఉంటే చెయ్యి ఆడుతూ ఉంటే నరాలు కదులుతూ ఉంటే అసలు. ఇదైతే ఫ్రై అయిపోయింది. కొంచెం ఉప్పు వేసేసి అట్లా పెరుగు ఆల్రెడీ కలిపి పెట్టేసుకున్నా, దాంట్లో వేసినా అంటే సరిపోతుంది. చాలా చాలా thanks అబ్బా, అందరూ టేక్ కేర్గా ఉండమని చెప్పేసి అందరూ మెసేజ్ అయితే చేస్తున్నారు. నా మీద నిజంగా ఇంత అభిమానం చూపించినందుకు మీకు చాలా అంటే చాలా చాలా thanks అండి అసలు. తర్వాత ఇదైతే కలిపేసుకున్నా అయిపోయింది. ఇంకా ఆల్మోస్ట్ అయితే ఇంకా పప్పు రుద్దేసిన కదా అదే అయిపోయింది. అన్నం వంచేస్తున్నా. ఇంకా ఊరగాయ పంపించింది కదా అమ్మ, ఇంకా ఊరగాయ కూడా అయిపోయింది. ఇంకా లాస్ట్లో వడియాలు అయితే మిస్ అయిపోయినాయి, అదైతే ఇంకా అస్సలు లేనే లేదనమాట. ఇంకా వడియాలు అయితే ఏంచడం నాకు ఇంకొకటి ఏంటంటే ఇంకా వేరే ఫోన్ వస్తూ ఉంటే వేరే ఇంటికాడ ప్రాబ్లం టెన్షన్తో నాకు కొద్దిసేపు మాట్లాడను ఏది చేసుకోను, నాకు కొంచెం మైండ్ ఏంటంటే అప్సెట్ అయిపోయింది అనమాట. ప్రాబ్లమ్స్ ఏంటంటే వచ్చిన వాళ్ళకే మళ్ళీ ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి, దేవుడు కూడా ఏంటో అట్లాంటి వాళ్ళకే పెడతా ఉంటాడు అనమాట. అసలు వీళ్ళు ఇంకా భరిస్తారా లేదా అనేసి అయితే ఏం చేస్తాం, మన చేతుల్లో ఉంటే ఏదన్నా చేయగలుగుతాం కానీ మన చేతుల్లో లేనిది మనం ఏం చేయలేము, ఇంకా బాధపడ్డం తప్ప అయితే. ఇంకా తర్వాత అయితే వాడైతే ఇంకా అన్నం తినేస్తాను చేయనయ్య అడిగితే నేను తర్వాత తింటానులేమ్మా అన్నాడు. ఇంకా పాపను అడిగితే వద్దంటే రాసుకుంటున్నారు, ఆ పాప ఆశ అయితే ఇంకా రాసుకుంటున్నారు. వాడికైతే పెట్టేసిన వాడు ఆకలి ఆకలి అంటూ ఉంటాడు, వాళ్ళ అమ్మ చెప్తా ఉంటాడు స్కూల్ నుంచి వస్తానే అన్నం తింటాడు స్నాక్స్ తింటాడు అనేసి అయితే వాడు ఆకలికి తట్టుకోలేడు అనేసి ఇంక వాడికైతే పెట్టేస్తున్నా ఫస్ట్. ఇంక టెన్షన్ అనమాట, వాళ్ళు తమిళ ఫుడ్ వేరే మన ఫుడ్ వేరే కదా, తింటాడా లేదా అనేసి అయితే. ఇంకా తినరా ఫాస్ట్గా అంటా ఉంటే కాలుతుందంటే చూసుకుందంటే వచ్చిందంటే టీవీకి కన్ను ఆర్చను కూడా ఆర్చడు వీడు మరీ అసలు, చూస్తానే ఉన్నాడు పిలుస్తానే ఉన్నాడు రే లేరా లేరా అనేసి అయితే. ఇంకా తిన్నాడు కారంగా ఉందంటే లైట్గా ఉందంటే అనేసి అయితే పెట్టేసిన ఎవరో ఒకరు. నేను ఇప్పుడు వాళ్ళ ఇంట్లో పోతే ఇంకా వాళ్ళ ఇంట్లోంచి అసలు ఏం తెచ్చినా నేను తినలేను. ఇంక తమిళ ఫుడ్ ఆసి అయితే ఎప్పుడన్నా తింటారు కానీ నేను ఇంక అసలు తినలేను అనమాట. వీళ్ళు పర్లేదు నచ్చింది బాగుంది అనేసి మళ్ళీ లాస్ట్లో పాపకి అయితే పెట్టేస్తున్నా. ఆ పాప తినేసింది, బాగుంది ఆంటీ టేస్ట్ బాగుంది కారం ఏం లేదనేసి. ఇంక వెళ్ళేటప్పుడు అయితే వాళ్ళ నాన్న వచ్చున్నాడు, 8 అయిందనమాట. 8 వచ్చింటే ఇంక బాక్స్ అయితే పెట్టేస్తున్నా. ఇంతకుముందు ఎత్తుకుపోయింది ఆడే ఉన్నది వాళ్ళ ఇంట్లో బాగున్న అది బ్యాగ్ అయితే. ఇంక బాక్స్ పెట్టేసి ఇంకా ఆ బోకులు అవన్నీ అయితే కడిగేస్తున్నా. బోకులు కడిగేసి ఆ కౌంటర్ టాప్ మీద అయితే క్లీన్ చేసేస్తున్నా. స్టవ్ వచ్చేసి పొద్దున్న క్లీన్ చేస్తున్నా కదా, ఇంక అందుకోసం అయితే మా ఆయన ఇంకా తరుస్తూ ఉన్నాడు, వచ్చి పడుకొని నిద్రపోవు పొద్దున్నే లేస్తావు మళ్ళీ నాకు అది బాగాలేదు ఇది బాగాలేదు అంటా ఉంటావు పొద్దులచ్చం అనేసి అయితే.
ఇంకా స్టవ్ కొంచెం పర్లేదులే నీట్గానే ఉన్నట్టు అనిపిస్తుంది, మళ్ళీ తుడుచుకోవచ్చులే అనేసి అయితే. ఇంకా పాలు ఉన్నాయి కదా, పాలు సేమ్ రేటు మర్చిపోయినా. ఇంకా సేమ్ రేట్ వచ్చి పిల్లకాయలు తాగుతారేమని పెట్టినా అంటే ఇంక వాళ్ళు వద్దన్నారు కదా, ఇంక అందుకోసం అట్లే పెట్టేసిన. కొంచెం వేడి చేసేసి సేమ్ వేద్దాం అనేసి. ఇంకా నేనైతే ఇట్లా పెరుగు కొంచెం ఫస్ట్ బౌల్లో వేసుకొని అప్పుడు పైనుంచి పాలు పోసిన అంటే అన్నీ కలిసిపోతాయి. నేను వేడి ఎక్కలేదు అనుకున్నాను కానీ పాలు అయితే వేడి వేడిగా ఉన్నాయి. నాకు వేసిన తర్వాత భయం వేసింది, దేవుడా ఇవి పేరుతాయా లేదా, పెరుగు అవుతా లేదా, చెడిపోతాయా అనేసి అయితే. ఇంకా కానీ పొద్దునకైతే మళ్ళీ పొద్దున్నే కాదు మళ్ళీ లేచి వర్షం వస్తూ ఉంటే 12:30 అప్పుడు నైట్ లేచి చూస్తున్నా, అప్పటికే బాగా గట్టిగా పేరుపోయినది. ఇంకా పడుకునేటప్పుడు బాదం అయితే నానబెట్టాలి కంపల్సరీ అయితే, మర్చిపోకుండా. ఇంకా నానబెట్టేసి ఇంకా వాటర్ అయితే తీసుకోబోయినా, పిల్లకాయలకు తాగుతారు కదా అనేసి అయితే. చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదబ్బా, కొంచెం సపోర్ట్ చేస్తారు అనుకుంటున్నాను. ఈ రోజు వీడియో అయితే ఇదే. రేపటి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.